హాయ్ అండి, నేను మీ లక్ష్మిని. ఏమిటి వంకాయలన్నీ కిందన ఇలా వేసేస్తున్నారని చూస్తున్నారా? అయితే ఈ వంకాయలు మా ఇంటిలో రెండే రెండు చెట్లకు కాసిన వంకాయలండి. దగ్గర దగ్గరగా 4 కేజీలు వంకాయల దాకా వచ్చాయి. సో మొత్తం ఈ వీడియోలో అయితే చూడండి. ఎటువంటి పురుగుల మందులు కొట్టకుండా చక్కగా ఇంట్లోనే పండించిన వంకాయలండి ఇవి. చూసారుగా ఎంత బాగున్నాయో. తాజా కూరలలో రాజా ఎవరు అని అంటే మనం ఫస్ట్ వంకాయ అనే చెప్తాము. సో వంకాయ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి. సో వంకాయ కర్రీ అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుంది. అందులోనూ ఇలా ఇంట్లో చక్కగా మనమే స్వయంగా పండించిన వంకాయలు అయితే ఇంకా బాగుంటుంది కర్రీ, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. సో నేను ఇక్కడ వంకాయని గట్టిగా ఇలా ప్రెస్ చేసి చూస్తున్నాను చూడండి. సో మెత్తగా ఉన్నాయి వంకాయలు. ఎప్పుడూ కూడా గింజ అనేది ముదరకుండా చూసుకోవాలి. సో గింజలు ముదిరితే మాత్రం వంకాయ కర్రీకి బాగోదండి, పచ్చడికి అయితే బాగుంటుంది కానీ. సో లేత వంకాయలతోటి చక్కగా వంకాయ కర్రీ చేస్తే కనుక ఎంత టేస్ట్గా ఉంటుందో, సో ఎంత అన్నమైన తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. అందులో వంకాయల్లో ముఖ్యంగా చాలా రకాల వంకాయలు ఉంటాయి. సో ఈ పొడ వంకాయలు చాలా బాగుంటాయండి. మా విజయవాడ సైడు ఎక్కువగా ఈ వంకాయలనే పండిస్తారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఈ వంకాయ కర్రీ. అలాగే కొన్ని ఏరియాల్లో అయితే ఇలాగే ఉంటాయి వంకాయలు, కాకపోతే వైట్ కలర్లో ఉంటాయి. ఆ వైట్ కలర్ వంకాయలు కొంచెం కర్రీ చేసిన తర్వాత ముద్దలా అవుతుందండి. ఇలా ఈ వంకాయలు అయితే చక్కగా ఏ ముక్క ఆ ముక్క విడిగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, కర్రీ కూడా ముద్దగా అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ మీకు నేను హార్వెస్ట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా చక్కగా కోస్తుంటే ఎంత భలే అనిపిస్తుందండి. రెండే రెండు మొక్కలండి, చక్కగా స్టెమ్స్ అన్నీ చక్కగా వచ్చేసాయి. దాని నిండా కూడా చక్కగా కాయలైతే విరగగాసాయండి వంకాయలు. సో మా వదిన, మా మేనకోడలు, నేను ఇలా ముగ్గురం కలిసి కోసాము. దగ్గర దగ్గరగా 4 కేజీలు వంకాయలు వచ్చాయండి. సో అన్నీ కూడా లేత వంకాయలు, చాలా బాగున్నాయి. కోస్తుంటే కూడా భలే ఆనందంగా అనిపించింది. ఇలా మన ఇంట్లో ఆర్గానిక్ పద్ధతిలో పండించిన వంకాయలు చాలా బాగుంటుందండి. కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అదే మామూలుగా అయితే కొంచెం వంకాయ కర్రీకి ఎక్కువగా పురుగు పట్టిద్దని చెప్పేసి పురుగుల మందులు కొడతారు కదా. అలా పురుగుల మందులు కొట్టినప్పుడు మనం ఎంత బాగా కడగండి, ఉప్పు నీటిలో ఎంత బాగా వేసేయండి, కానీ ఆ స్మెల్ అనేది పోదు. వంకాయ కర్రీ కొంచెం మందు వాసనలాగా వస్తుంది. సో ఇలా చక్కగా మనం ఇంట్లోనే ఆర్గానిక్ పద్ధతిలో పండించుకుంటే కనుక వంకాయలు చక్కగా తాజాగా వస్తాయి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే వంకాయలు ముదరకుండా చక్కగా లేతగా ఉన్నప్పుడే కోసుకొని కర్రీ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంకోటి ఏంటంటే వంకాయలు సో కొంతమందికి స్కిన్ ఎలర్జీ ఉన్న వాళ్ళకి ఈ వంకాయ కర్రీ అనేది పడదు. సో అలాంటి వాళ్ళైతే వంకాయలకు కొంచెం దూరంగా ఉంటేనే మంచిదండి. సో ఎందుకంటే ఎలర్జీ ఉన్న వాళ్ళకి ఇంకా వంకాయ కర్రీ తింటే ఇంకా ఎలర్జీ ఎక్కువ అవుతుంది అంటారు.
సో అది మాత్రం డాక్టర్స్ కూడా చెప్తుంటారు. సో మామూలు వాళ్ళకైతే మాత్రం వంకాయలు చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. చూసారుగా 4 కేజీలు వంకాయలు వచ్చాయండి, రెండే రెండు చెట్లు. సో ఇంకా మీకు కర్రీ కూడా ఎలా చేసుకోవాలో కూడా చూపించేస్తున్నాను. సింపుల్గా వంకాయ కర్రీని చాలా రకాలుగా చేస్తారు. అయితే ఇక్కడ మామూలుగానే శనగపప్పు వేసి చేశానండి వంకాయ కర్రీ ఫ్రై లాగా. చక్కగా ఆయిల్లో కొంచెం ఆయిల్ వేసుకొని కళాయిలో పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఒక గుప్పెడు కరివేపాకు వేసి చక్కగా దోరగా ఫ్రై అయిన తర్వాత సో వంకాయ కర్రీకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. సో నేను కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కచ్చాపచ్చాగా నలగొట్టింది వేశాను. అలాగే శనగపప్పు ఒక 1 అవర్ నానబెట్టింది, ఒక పొంగు రానిచ్చి ఉడికించిన తర్వాత ఈ శనగపప్పుని ఇలా తాలింపులో వేసి కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఉప్పు నీటిలో వేసుకున్న వంకాయ ముక్కలు 2-3 సార్లు కడగాలి. ఉప్పు నీటిలో వేయడం వల్ల ముక్కలు కండ్రకకుండా ఉంటాయి. సో 2 సార్లు కడిగిన తర్వాత ఈ వంకాయ ముక్కలు కూడా ఇందులో వేసి చక్కగా దగ్గరగా వచ్చేటట్టుగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా 50% ఈ వంకాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు కొంచెం వంకాయ కర్రీకి తక్కువే పడుతుంది. సో కొంచెం ఎక్కువైనా సరే వంకాయ కర్రీలో ఉప్పు అస్సలు టేస్ట్గా ఉండదు, తినలేము. వంకాయ కూరకి ఉప్పు ఎక్కువైతే కష్టమైతే అస్సలు తినలేము. సో మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని దాంట్లో కొద్దిగా పసుపు, అలాగే కొంచెం కారం వేసుకోవాలి. మనం ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి ఇంకా వంకాయ కర్రీ చాలా మంచి ఫ్లేవర్ తోటి చాలా టేస్ట్గా ఉంటుంది. సో చాలా ఈజీగా అయిపోతుందండి వంకాయ కర్రీ. అన్ని వెజిటేబుల్స్లో కంటే కూడా వంకాయ కర్రీ చాలా త్వరగా కుక్ అవుతుంది. సో టేస్ట్ కూడా బాగుంటుంది. సో వంకాయని చాలా రకాలుగా చేసుకుంటారు. సో మాకైతే ఇలాంటి పొడవంకాయలు అంటేనే చాలా ఇష్టం అండి. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఒక్క 5 నిమిషాలు ఇలా మూత పెట్టేసి మగ్గబెట్టేస్తే చక్కగా దగ్గరగా అయిపోతుంది ఫ్రై. చాలా ఈజీగా చేసుకునే కర్రీలో ఈ వంకాయ కర్రీ ఒకటి. చూసారుగా ఫ్రెండ్స్, ఒకసారి వంకాయ కర్రీని కూడా ఇలా ట్రై చేయండి. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూసారుగా ఎంత బాగున్నాయో. తాజా కూరల్లో రాజా ఎవరంటే ముందుగా చెప్పేది వంకాయనండి.
ఈ వంగ మొక్కలతో పాటుగా పచ్చిమిర్చి మొక్కలు కూడా అక్కడక్కడ వేసాము. సో ఎప్పుడైనా సరే చట్నీల్లోకి కానీ కర్రీస్లోకి కానీ ఇలా పచ్చిమిర్చిని కోసి కర్రీస్లో వాడుతూ ఉంటాము. సో ఫ్రెష్గా తాజాగా ఇంట్లో వేసుకున్న మొక్కలతోటే మనం చక్కగా వంటల్లో అయితే వాడుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. సో మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Thank you for watching.